ఈ రోజున చాలామంది ప్రార్థన చేసేటప్పుడు మాత్రం పదే పదే అడుగుతారు, అయ్యగారు ప్రార్థన చేయండి, అమ్మగారు ప్రార్థన చేయండి, ఇదిగో గర్భఫలం కోసం ప్రార్థన చేయండి, వివాహం కోసం ప్రార్థన చేయండి, ఇంటి కోసం ప్రార్థన చేయండి, అప్పుల కోసం ప్రార్థన చేయండి, పిల్లల భవిష్యత్తు కోసం ప్రార్థన చేయండి, వ్యవసాయం కోసం ప్రార్థన చేయండి, వ్యాపారం కోసం ప్రార్థన చేయండి, ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి అని అన్ని రకాల విషయాల కోసం ప్రార్థన అవసరతలు అడుగుతారు. మంచిది అడగటం, అలా అడగాలి, ప్రార్థన చేయించుకోవాలి. దైవజనుడితో ప్రార్థన చేయించుకోవాలి, దైవజనురాలతో ప్రార్థన చేయించుకోవాలి, సంఘంతో ప్రార్థన చేయించుకోవాలి. ఇలా ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు మేలు జరిగితే, నీకు అద్భుతం జరిగితే, దేవుడు నీకు ఆ విషయంలో కార్యం చేస్తే, ఆ ఫలం ఇస్తే, ఆ దీవెనిస్తే వెంటనే అప్డేట్ ఇవ్వాలి, వెంటనే నువ్వు తీసుకొచ్చి రిపోర్ట్ ఇవ్వాలి, వెంటనే మరలా ఏం చెప్పాలో తెలుసా? ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేశాడని వాళ్ళకి అప్డేట్ ఇస్తే వాళ్ళ అంశం కోసం ఇంకా ప్రార్థన చేయటం మానేస్తారు, వేరొక అంశం కోసం ప్రార్థన చేస్తారు. లేదంటే ఇక్కడ పిల్లలు పుడతానే ఉంటారు, పక్కన అయ్యగారు అమ్మగారు గర్భఫలం ఈ ప్రభు అని ప్రార్థన చేస్తారు. ఇక్కడ ఉద్యోగాలు వస్తూ ఉంటే, ప్రమోషన్లు వస్తూ ఉంటే అయ్యగారు అమ్మగారు ఉద్యోగం ఈ ప్రభు అని ప్రార్థన చేస్తారు. ఇక్కడ అప్పులు తీర్చేసుకుంటారు, మళ్ళీ వడ్డీలకి తిప్పేసుకుంటారు. ఇక్కడ అయ్యగారు అమ్మగారు ఏం ప్రార్థన చేస్తారు? అయ్యా అప్పులు తీర్చి ప్రభు అని ప్రార్థన చేస్తారు. సో నువ్వు అప్డేట్ ఇవ్వకపోవటం వల్ల, దేవుడు చేసిన కార్యాన్ని వెంటనే సాక్ష్యము ద్వారా తెలియపరచకపోవటం వలన ఇక్కడ దైవజనుడి యొక్క సమయము, దైవజనురాలు సమయము, సంఘం యొక్క సమయము వృధా అవుతుంది.